కార్మికుల సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తానని భవన నిర్మాణ రంగ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు శ్రీశైలం అన్నారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. 14 రంగాల కార్మికులంతా ఏకమై తనను త్వరలో జరిగే పార్లమెంటు ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా ప్రకటించడం చాలా సంతోషంగా ఉందన్నారు. రెక్కాడితే గాని డొక్కాడని పరిస్థితుల్లో కార్మికుల జీవితాలు ఉన్నాయని, గత ప్రభుత్వాలు ఏవి వారిని పట్టించుకున్న పాపాన పోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. భవన నిర్మాణ కార్మికుల సమస్యలు గుర్తించకపోవటం వల్లే సంఘం తనను పార్లమెంటు ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగిందని అన్నారు. కార్మికులందరూ తనకు మద్దతుగా నిలబడి ఎన్నికల్లో గెలిపించాలని కోరారు.
ఈరోజు సిద్దిపేట జిల్లా తొగుట మండలం రావడం జరిగింది. మా యొక్క సిద్దిపేట జిల్లాకు ఉన్నటువంటి అన్ని మండలాల నుంచి మరి ఏకగ్రీవంగా మరి వచ్చేటువంటి పార్లమెంటు అభ్యర్థిగా నిలబెట్టాలని ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. మరి రానున్న ఎన్నికల్లో మా కార్మికుల యొక్క కష్టాలను తీర్చడానికై మరి యొక్క పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. మరి మా కార్మికులకు ఉన్నటువంటి మా సమస్యల మీద రేపు పార్లమెంట్ అభ్యర్థిగా నిలబడి మరి మా యొక్క రానున్న ఎన్నికల్లో మేము విజయం సాధిస్తామని చెప్పి ఆశ వ్యక్తం చేస్తూ ఉన్నాము. వచ్చి మరి అందరి ఆశీర్వాదంతోనే ముందుకు రావడం జరిగింది. మరి అందరూ కూడా ఆశీర్వదించాలని మన గ్రామాల్లో ఉన్నటువంటి కార్మికుల 14 రంగాల కార్మికులను ఏకం చేసుకొని రేపు రానున్న ఎన్నికల్లో మనం 14 రంగాల కార్మికులకు దగ్గరుండి ఓటేపియాలని నేను పేరు పేరున కోరుతా ఉన్నాను. మరి మనము ఎలక్షన్లో నిలబడుతున్నాం కాబట్టి మరి అందరూ కూడా సహకరించాలని పేరు పేరున నేను కోరుతా ఉన్నాను.
తొగుట మండల భవన నిర్మాణ కార్మికుల అందరం ఒక సమావేశం నిర్వహించుకున్నాము. మా తొగుట మండలంలో మా సిద్దిపేట జిల్లా అధ్యక్షుడైన దుబ్బల శ్రీశైలమన్న గారు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయడానికి మేము అందరం మద్దతు కోరాము. అన్న పోటీ చేయడానికి సిద్ధమయ్యారు. మా కార్మికులం అంతా కలిసి అన్నకు మద్దతుగా ఉంటామని అన్నకు మాటిస్తున్నాము. ఎంతో ఇప్పుడున్న అధ్యక్ష పదవితోటే కాక ఎంపీ పదవి వస్తే మా అన్నకు మాకు ఎంతో మేలు చేస్తాడని మేము కోరుకుంటున్నాం. అన్న, నీకు తప్పకుండా విజయం వరిస్తుంది అన్న. మీకోసం మేము అందరం పోట్లాడి ఓట్లు వేపిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.